హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to Sri audio stories అండి. ఈరోజు మన స్టోరీ పేరు నీతో ఈ బంధం పార్ట్ ఫైవ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? రెడీ అయ్యి తనని తాను అద్దంలో చూసుకున్న శ్యామ బాగానే ఉన్నాను అని అనుకుంటూ ఉండగా అప్పుడే కాలింగ్ బెల్ సౌండ్ వినిపిస్తుంది. ఆయన వచ్చినట్టున్నారు అని మనసులో అనుకొని వెళ్ళు డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా చూస్తే కార్తీక్ ఫోన్లో ఎవరితో మాట్లాడుతూ, వస్తాన్రా బాబు, చెప్పాను కదా వస్తాను అని, ఎందుకురా ఇలా ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఫోన్ చేస్తున్నావు? వస్తాను, నీకే కాదు నాకు నీతో మాట్లాడి చాలా రోజులైంది, బెస్ట్ ఫ్రెండ్ కదా, నేనెలా మర్చిపోతాను చెప్పు అని కాల్ మాట్లాడుతూ శ్యామ వైపు చూసి, సరే నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి శ్యామ వైపు చూస్తూ, నైట్ డ్రెస్ చాలా బాగున్నావు అని చెప్పి లోపలికి వచ్చి నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి లోపలికి వెళ్తూ ఉండగా మళ్ళీ కార్తీక్కి కాల్ వస్తుంది. ఎవర్రా బాబు వీళ్ళు అని అనుకుంటూ చాలా చిరాగ్గా ఫోన్ తీసి చూస్తాడు కార్తీక్. ఫోన్ చూసిన కార్తీక్ కాల్ లిఫ్ట్ చేసి, ఆ అమ్మా ఎలా ఉన్నావు, నీ ఆరోగ్యం బాగుంటుందా అని అడుగుతాడు కార్తీక్. బాగున్నాన్రా, నువ్వు కోడలు బాగున్నారా అని అడుగుతుంది కార్తీక్ అమ్మ. మేం బాగున్నాం, కానీ నేను ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు, ఇంకా హాస్పిటల్లోనే ఉండాలి అంటున్నారు. చూద్దాంరా, నాకు ఇది తగ్గితే నిన్ను కోడల్ని ఒకసారి చూడాలనుందిరా అని అంటుంది కార్తీక్ తల్లి. నీకు తగ్గే అంతవరకు వెయిట్ చేయాలా ఏంటి, మేము ఒకరోజు నీ దగ్గరికి వస్తాంలే, నువ్వు మా గురించి ఆలోచించడం మానేసి ముందు నీ హెల్త్ చూసుకో అని అంటాడు కార్తీక్ చాలా శ్రద్ధగా ఇంకా ప్రేమగా. అమ్మాయిని నువ్వేం ఇబ్బంది పెట్టడం లేదు కదా, జాగ్రత్తగా చూసుకుంటున్నావుగా అని అంటుంది కోడలి మీద ప్రేమతో అత్తగారు. ఈ విషయం గురించి నువ్వు నన్ను అడిగితే నేనేం చెప్తాను, నువ్వే నీ కోడల్ని అడుగు అని చెప్పి తన మొబైల్ శ్యామ చేతిలో పెట్టి, అమ్మ మాట్లాడుతుందంట, నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి రూమ్కి వెళ్ళిపోతాడు కార్తీక్. హా అత్తయ్య బాగున్నారా, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది శ్యామ. నేను బాగానే ఉన్నానమ్మా, నీకు అక్కడ ఇబ్బంది ఏం లేదు కదా, అసలే కొత్త జంట, ఇక్కడే మా దగ్గరే ఉంచుకుందాం అనుకుంటే వాడేమో నాకు జాబ్ బెంగళూరులో వచ్చింది, నేను జాబ్ చేయాలి అని చెప్పి ఇక్కడ నుండి తీసుకువెళ్ళిపోయాడు. అక్కడ నీకు ఎటువంటి సమస్య లేదు కదమ్మా అని అడుగుతుంది ఎంతో ప్రేమగా.
కార్తీక్ అమ్మ అంత ప్రేమగా మాట్లాడుతుంటే శ్యామకి వాళ్ళమ్మ గుర్తు వచ్చి, నేను బాగానే ఉన్నాను అత్తయ్య అని అంటుంది ఎంతో ప్రేమగా వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ. శ్యామ, నిన్ను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తావా అని అడుగుతుంది కార్తీక్ అమ్మ. చెప్పండి అత్తయ్య, ఏంటా విషయం? మా వాడు నిన్ను బాగానే చూసుకుంటున్నాడా అని అడుగుతుంది సందేహంగా. అదేంటత్తయ్య అలా అంటున్నారు, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని అంటుంది కార్తీక్ని గుర్తు చేసుకుంటూ. ఇప్పటి వరకు ఎక్కడో మనసులో చిన్న అనుమానం ఉండేది, ఇప్పుడు నీ మాటలను బట్టి చూస్తే ఆ అనుమానం పోయింది అని అంటుంది కార్తీక్ తల్లి. అనుమానమా? అనుమానం దేనికత్తయ్య అని అంటుంది శ్యామ. ఏం లేదురా, సరే జాగ్రత్తగా ఉండండి, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని అంటుంది శ్యామ. సరే అత్తయ్య, మీ ఆరోగ్యం జాగ్రత్త అని అంటుంది శ్యామ. అలా కాసేపు ఫోన్ మాట్లాడిన తర్వాత రూమ్లోకి వెళ్తుంది శ్యామ. అప్పుడే స్నానం చేసి వచ్చిన కార్తీక్ టవల్తో తన బట్టలు తీసుకుంటూ ఉంటాడు షెల్ఫ్లో నుండి. అప్పుడే రూమ్లోకి వచ్చిన శ్యామ కార్తీక్ని అలా చూసి వెంటనే వెనక్కి తిరిగి, ఏంటండి కార్తీక్ గారు మీరు అని అంటుంది కోపంగా. శ్యామ అంత కోపంగా మాట్లాడడంతో అప్పుడే తన వైపు చూసిన కార్తీక్, ఏమైంది శ్యామ, ఎందుకు ఇప్పుడు అంత కోపంగా మాట్లాడుతున్నావు అని అంటాడు తనలో తాను నవ్వుకుంటూ. చూడండి కార్తీక్ గారు, ఇప్పుడు ఇంట్లో మీరు ఒక్కరే లేరు, మీతో పాటు నేను కూడా ఉన్నాను, కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది శ్యామ. జాగ్రత్తగా ఉండాలా? దేనికి? ఇక్కడ ఎవరున్నారని జాగ్రత్తగా ఉండాలి అని అంటాడు కార్తీక్ ఇంకా నవ్వుతూ. కార్తీక్ గారు, మీతో పాటు నేను కూడా ఉన్నాను, మీరు ఇలా టవల్ కట్టుకుని రావడం ఏమీ బాగోలేదు అని అంటుంది అంతే కోపంగా శ్యామ. ఓ ఇదా శ్యామ, నాకు చిన్నప్పటి నుండి ఇలా స్నానం చేసి టవల్తో ఉండడమే అలవాటు, ఇప్పుడు నువ్వు వచ్చావని కొత్తగా అలవాటైతే పోదు కదా అని అంటుంది శ్యామ వైపు అడుగులు వేస్తాడు కార్తీక్. కార్తీక్ తన వైపే వస్తున్నాడు అని గ్రహించిన శ్యామ, కార్తీక్ గారు మీరు అక్కడే ఆగండి, నా దగ్గరకు రావద్దు, ఇలా నేను మిమ్మల్ని అస్సలు చూడలేను అని చెప్పి గట్టిగా రెండు చేతులతో తన కళ్ళు మూసుకుంటుంది. ఏమవుతుంది శ్యామ, ఒక్కసారి చూడు, నువ్వు నా భార్యవే కదా, ఏమి కాదు అని నవ్వుకుంటూ వచ్చి తన కళ్ళకు ఉన్న చేతులు అడ్డు తీస్తాడు. అప్పుడే కార్తీక్ని అంత దగ్గరగా చూసిన శ్యామ ఓ రెండు నిమిషాల పాటు అతన్ని కన్న కన్ను వేయకుండా చూస్తూ ఉండిపోతుంది. కార్తీక్ కూడా శ్యామాని అంత దగ్గరగా చూడడం అదే మొదటిసారి అవడంతో కార్తీక్ తన రెండు చేతులతో శ్యామ చేతులను విడిచిపెట్టకుండా తను కూడా శ్యామ వైపు అలా చూస్తూనే ఉంటాడు. రెండు నిమిషాల తర్వాత మొదటగా తేరుకున్న శ్యామ, కార్తీక్ గారు మీరు నన్ను బాగా భయపెట్టేశారు అని అంటుంది కోపంగా. అప్పుడే తను ఏం చేశాడు అన్న విషయం గుర్తుకు వచ్చిన కార్తీక్, ఓ సారీ, సరే ఇప్పుడు నేను రెడీ అయిపోయాను, చూసావు కదా ఎలా ఉన్నానో, ఎలాగో మీరు కూడా రెడీగానే ఉన్నారు కాబట్టి ఇక బయటికి వెళ్దామా అని అంటాడు కార్తీక్ నవ్వుతూ. కార్తీక్ గారు మీకు ఒక విషయం చెప్పనా అని అంటుంది శ్యామ. ఏంటి అన్నట్టు తన వైపే చూస్తూ ఉంటాడు కార్తీక్. మీకు మాటలే అనుకున్నాను, మీకు అల్లరి కూడా చాలా ఎక్కువండి, ఆ విషయం నాకు ఇప్పుడే అర్థమైంది, ఏదేమైనా మీతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది నవ్వుతూ. అయితే జాగ్రత్తగా ఉండు అని అంటాడు కార్తీక్. బ్లాక్ కలర్ జీన్స్ ప్యాంట్లో బ్లూ కలర్ షర్టులో అందంగా కనిపిస్తున్న కార్తీక్ను చూస్తూ ఇక వెళ్దామా అని అంటుంది శ్యామ. దేవి గారు ఆర్డర్ వేస్తే ఎవరైనా పాటించాలి కదా, వెళ్దాం పదండి అని అంటాడు కార్తీక్ నవ్వుతూ. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ల రూపంలో తెలియచేయండి. Please like and comment and subscribe. Thanks for watching.